Okay madam.
Thank you. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి మరియు నా యొక్క గురువులైన బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్ గారికి, బ్రహ్మ విద్వరిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం గారికి నా యొక్క ధన్యవాదములు మరియు నమస్కారములు. అలాగే ఈ జూమ్లో పాల్గొన్న మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారములు. నేను ఇవాళ సెలెక్ట్ చేసుకున్న Topic పత్రి సార్ రాసిన విజ్ఞాన సారం అనే బుక్ నుండి తులసి దళం అనే Topic. నాకు ఈ మార్గంలోకి వచ్చాక, అంటే నేను ధ్యానం చేస్తూ ఉన్నాను. అండ్ నాకు తటవర్తి రాఘవ్ సార్ అందించిన జ్ఞానం నాకు బాగా నచ్చింది. నచ్చి ఆ meditation ప్రాసెస్ ఇవన్నీ బాగా నచ్చి నాకు ఒకరోజు అంటే నేను పుస్తకాలు కూడా తెప్పించుకున్నాననమాట. ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఏంటి బాగా క్యూరియాసిటీ పెరిగి నేను ఇండియా నుంచి బుక్స్ కూడా తెప్పించుకున్నా. తెప్పించుకున్నాక నేను ఈ బుక్ సెలెక్ట్ ఒక బుక్ సెలెక్ట్ చేసి చదివాననమాట. సో, దాని తర్వాత నాకింకా ఈ సార్ ఇచ్చిన ఈ ఎసెన్స్ ఆఫ్ నాలెడ్జ్ నాకు బాగా నచ్చింది. అంటే ప్రతి చిన్న Topic అంటే పత్రి సార్ ఎలా రాసారనంటే ప్రతి ఒక్క గ్రంథంలో నుంచి మనకు ఆ గ్రంథాలను చదవడానికి టైం ఉండదు. సో, ఈ టైం లేకుండా అవన్నీ చదవాలంటే మనకు ఒక జీవిత కాలం కూడా సరిపోదు. సార్ ఏం చేశారంటే ప్రతి గ్రంథంలో నుంచి ఉన్న దాని ఎసెన్స్ ఒక Topic రూపంలో ఇచ్చి మనకు రాశారు. అది నాకు బాగా నచ్చింది. నచ్చాక నేను అలానే తటవర్తి రాఘవ రావు సార్‌తోని మాట్లాడడం జరిగింది. అంటే నేను సార్‌కి thanks చెప్పాలనుకున్నా. నాకు ఈ పాత్‌లో వచ్చాక నాకు సరైన మార్గం అనేది నాకు దొరికింది అని ఇదే నా యొక్క ఇంకా మార్గం అని నాకు అర్థమైందనమాట. సో, నా జీవితాశయం కూడా ఇదే మార్గంలో నడవాలి అని చెప్పేసి నాకు అర్థమయ్యి, నేను సార్‌కి thanks చెప్పాలని కాల్ చేశాను రాఘవరావు సార్‌కి. చేశాక సార్‌కి మాట్లాడాక thanks చెప్పాను. దాని తర్వాత సార్ కి చెప్పాను. నేను ఇలా బుక్స్ తెప్పించుకున్నాను సార్, చాలా బాగున్నాయి. మీ పుస్తకాలన్నీ చదువుతుంటే చాలా టాపిక్స్ చాలా బాగున్నాయి అని నేను చెప్పడం జరిగింది. సార్ అడిగిన ఫస్ట్ క్వెషన్ ఏంటంటే, "తులసి దళం చదివావా?" అని అడిగారు. అది నాకు బాగా నచ్చింది యాక్చువల్‌గా. అసలు అంటే నేను చదివిన టాపిక్స్‌లో కూడా నాకు తులసి దళం అనే Topic బాగా నచ్చింది. అంటే డిఫరెంట్ యాంగిల్‌లో ఉంది అది. నాకది అడగగానే సార్ అడగగానే ఫస్ట్ అడిగింది సార్ అదే, తులసి దళం చదివావా అని. అంటే దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి నాకు బాగా అర్థమైంది. నేను చెప్పాను, సార్ చదివాను సార్, చాలా బావుంది. చాలా డీప్ నాలెడ్జ్, డీప్ మీనింగ్ ఉంది సార్. అది అర్థమైతే ఇంకా ఆధ్యాత్మిక శాస్త్రం మొత్తం అర్థమైనట్టే. అది. సో, అది నాకు అలా అనిపించింది. సార్ కూడా అదే చెప్పారు. ఇది చాలా డీప్ మీనింగ్ ఉంటుంది. అది అర్థమైతే అన్నీ అర్థమవుతాయి అని రాఘవరావు సార్ కూడా చెప్పడం జరిగింది. అందుకే నేను ఇవాళ ఆ Topic సెలెక్ట్ చేసుకున్నాను తులసి దళం అని. నాకు బాగా నచ్చిన Topic సబ్జెక్ట్ కూడా.
సో, ఇందులో పత్రి సార్ దీన్ని ఎలా వివరించారనంటే, మనందరికీ తెలుసు ఒక స్టోరీ. శ్రీకృష్ణుడు, సత్యభామ ఉంటుంది. సో, సత్యభామ శ్రీకృష్ణుడి యొక్క భార్య. సో, తనకేంటంటే అహంకారం ఎక్కువ. కృష్ణుడు నా సొంతం అని చెప్పేసి అహంకారం ఎక్కువ. సో, ఇక్కడ కృష్ణ పరమాత్మ అంటే తను ఒక వ్యక్తిలాగానే చూసింది. చూసి తనకు సొంతమని అనుకుంది. కానీ శ్రీకృష్ణుడు అంటే ఇక్కడ ఏంటి అందరికీ అర్థం కానిది, మనందరం తెలుసుకోవాల్సింది ఏంటంటే తను ఒక సత్యం, తను పరమాత్మ, తనే పరమ సత్యం అన్నమాట. అని అది గ్రహించలేక సత్యభామ ఏంటంటే అహంకారంతోని ఆ కృష్ణుని తన సొంతం చేసుకోవాలని తులాభారం వేస్తుందన్నమాట. అంటే ఎవరు ఎంత దానికి సరిపడా ధనం వేస్తే నేను కృష్ణుడిని సొంతం చేసుకోవచ్చు అని అహంకార భావంతో ఆ తులాభారాన్ని ఒప్పుకొని స్టార్ట్ చేస్తారనమాట తులాభారం. అయితే అప్పుడు శ్రీకృష్ణుడు త్రాసులో ఒక సైడ్ ఉంటాడు. సో, సత్యభామ ఏంటంటే ఓకే, నేను ఈజీగా తూకగలను శ్రీకృష్ణుడిని అని చెప్పేసేసి తన యొక్క బంగారాభరణాల్ని ఇంకో త్రాసులో వేస్తుందనమాట. కానీ ఆ త్రాసు ఎంతకీ కదలదు. సో, తను ఇంకా ఆశ్చర్యపోయి ఇంకా ఇంకో నగలు వేస్తుంది. తన దగ్గరున్న బంగారు ఆభరణాలు, వెండి సామాన్లన్నీ తీసుకొచ్చి తూకడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఇంత ఇంచు కూడా కదలదనమాట. అప్పుడు తను ఇంకా ఆశ్చర్యపోయి అసలు ఏంటి ఇదని చెప్పేసేసి, నా దగ్గర ఇంకా శమంతకమణి ఉంది, అది అన్నిటికంటే గొప్పది, దీంతో ఖచ్చితంగా తూగేస్తాడని చెప్పేసి శమంతకమణి కూడా వేస్తుంది. వేస్తే అదే అసలు ఇంత కూడా కదలదు. ఇంకా తనకేం చేయాలో అర్థం కాదనమాట. తను ఆశ్చర్యపోతుంది. సో, అప్పుడు రుక్మిణీదేవి వస్తుంది. రుక్మిణీదేవి వచ్చి ఒక చిరునవ్వుతో ఆ తులసి దళాన్ని వేస్తుంది. తులసి దళాన్ని వేయగానే ఆ తూకం అనేది సరితూగిపోతుంది వెంటనే. అంటే ఇక్కడ ఆ కృష్ణ పరమాత్మ దేనికి సరితూగ లేనివాడు ఒక తులసి దళానికి మాత్రమే సరితూగాడనమాట. అంటే ఇక్కడ మనకు అర్థమైంది పత్రి సార్ దీన్ని ఎలా వివరించారు అనంటే, ఈ తులసి దళం వల్ల ఆ పరమసత్యం అనేది గోచరమైంది. అంటే ఆ కృష్ణ పరమాత్మ అంటే ఇక్కడ పరమసత్యం, అదే సత్యం. సో ఆ దళాన్ని వేగానే ఆ కృష్ణుడు అనేవాడు వ్యక్తమయ్యాడు. నేను దీనికి తూగలను, ఇంకా దేనికి తూగలేను అని చెప్పేసి చెప్పాడు. సో అందుకే ఈ తులసి దళం అన్న చిహ్నం దేనికి గుర్తు అనంటే పరమసత్యాన్ని తెలుసుకోగలిగే మార్గం, తెలుసుకోవడానికి అది చిహ్నం అని సార్ చెప్పడం జరిగింది. ఈ తులసి దళంలో 2 ఆకులు, ఒక చిన్న కొమ్మ ఉంటుంది. ఒక ఆకేమో జ్ఞానానికి ప్రతీక అని చెప్పారు. ఇంకో ఆకేమో ధ్యానానికి ప్రతీక అని చెప్పారు. సో, ఇక్కడ ఈ జ్ఞానం అనేది ఏంటంటే ఎలాంటి జ్ఞానం? ఇక్కడ ఏం చెప్పారనంటే, నిన్ను నీవే ఉద్ధరించుకోవాలి. ఇంకెవరి ద్వారా నువ్వు ఉద్ధరింపబడవు అని తెలుసుకోగలిగే జ్ఞానం. అంటే నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు అని తెలియబడే జ్ఞానం అన్నమాట. ఆ జ్ఞానస్థితికి చేరుకోవడం ఆ మార్గమే. అది జ్ఞాన మార్గం. అది ఒక ఆకుకి ప్రతీక. మనకి రాఘవరావు సార్ కూడా అస్తమానం ఇది చెప్తా ఉంటారనమాట ఎప్పుడు. నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. నీ బాధకైనా నీవే కారణము. నీ సంతోషానికైనా నీవే కారణము. అన్నిటికీ నీవే కారణము. నీ ప్రగతికి నీవే కారణము. నీవు దిగజారాలన్న దానికి నీవే కారణము. ఇంకెవరూ కారణం కారు. అన్నిటికీ నీవే కారణం. నీ కర్మ ఫలితానికి, నీ కర్మకి నీవే కారణం. అన్నిటికీ. ఏదైనా అది ఇంకెవరు మనల్ని ఏమీ చేయలేరు. అన్నిటికీ మనమే కారణం అవుతామన్నమాట. దీన్నే శ్రీకృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పాడు ఒక శ్లోకం ద్వారా. అదేంటంటే, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః అన్నారు. అంటే దీని అర్థం ఏంటంటే, నిన్ను ఎవరు ఏమీ చేయలేరు. నిన్ను నువ్వే ఉద్ధరించుకోగలవు. నీ దుఃఖానికి నీవే కారణము, నీ సంతోషానికి నీవే కారణము. నీకు నువ్వే మిత్రుడవు, నీకు నీవే శత్రుడవు అని చెప్పడం జరిగింది. మనకి ఇది అర్థం అయితే మనకన్నీ అర్థమైనట్టే. భగవద్గీత సారమంతా ఇందులోనే ఉంది. అంటే ఈ జ్ఞానం తెలుసుకోవాల్సిన జ్ఞానం అంతా మనల్ని ఎవరు ఉద్ధరించలేరు అని తెలుసుకోగలగాలి. మన సంతోషానికి ఎవరు కారణం కాదు. మనము ఈ ప్రపంచంలో బతుకుతున్నప్పుడు మన సంతోషం అందరితో ముడిపెట్టుకొని ఉంటాము. అంటే ఒక కుటుంబంలో జీవిస్తున్నప్పుడు అందరూతోని మనం ముడిపెట్టుకొని మన సంతోషం వాళ్ళ మీద ఆధారపడి పెట్టుకుంటామన్నమాట. దానివల్ల మనం చాలా ఇబ్బందులు గురవుతాము. మనం దుఃఖానికి గురవుతాము. అది తెలుసుకోగలగాలి. ఈ దుఃఖానికి కారణం ఏంటి అని ఫస్ట్ తెలుసుకోవాలి. దాని తర్వాత ఆ దుఃఖాన్ని ఎలా నివారించుకోవాలి అని అర్థం చేసుకున్నప్పుడు మనకి తెలుస్తుందన్నమాట. ఇవన్నీ నేను సృష్టించుకున్నవి, ఈ బంధాలన్నీ నేను సృష్టించుకున్నవి అని మనకి అర్థమవుతుంది. అప్పుడు మనము ఆ బంధాలలో ఉన్నా కూడా అందులో ఇరుక్కోకుండా మనము ఉండగలుగుతాము. ఇది. ఇంకా నీకు నీవే బంధువు, నీకు నీవే శత్రువు. ఈ రెండిటికి కారణం కూడా బంధువే. అంటే మనకి నచ్చితే వాళ్ళు బంధం అవుతుంది, నచ్చకపోతే అది శత్రుత్వం లాగా మారిపోతుంది. సో దీనికి కూడా ఇక్కడ బంధాలే.
సో, అన్నీ కూడా అటాచ్‌మెంట్స్ అండ్ then expectations. ఇంకో దగ్గర నుంచి ఏదో మనము ఆశిస్తా ఉంటాము. సో, అవన్నీ లేకుండా నీవు నీవే ఉద్ధరించుకోవాలి. నీకు నీవే మిత్రుడువు, నీకు నీవే శత్రుడువు అని చెప్పడం జరిగింది. ఇంకా ఏంటంటే ఎవరికి వారే తమ కష్ట సుఖాలను సృష్టించుకుంటున్నారు. అంటే నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. అనంటే నీకు కష్టమొచ్చినా అది నీవు తీసుకున్న డెసిషన్స్ వల్లే. నీకు మంచి జరిగినా కూడా అది నీవు తీసుకున్న డెసిషన్స్ వల్లే. ఇది ఏదైనా కూడా అంతా నీ వల్లే. మళ్ళీ దీనికి ఇక్కడ ఏమొస్తుంది అని అంటే నీ బుద్ధి వల్లే. అంటే నీ బుద్ధి ఎలా ఉపయోగిస్తావు? నీ బుద్ధి ఏ స్థాయిలో ఉంది? నీ జ్ఞానం ఏ స్థాయిలో ఉంది? ఆ ప్రకారంగానే నువ్వు ప్రవర్తిస్తావు. సో, వీటన్నిటికీ నీ జ్ఞాన పరిధి పెంచుకోవాలి అనంటే నీవు స్వాధ్యాయం చేయాలి. ధ్యానం చేయాలి. ఇవన్నీ చేసి నీ జ్ఞాన పరిధిని పెంచుకుంటే అప్పుడు నువ్వు సరైన నిర్ణయాలు తీసుకుంటావు. సరైన మార్గంలో ఉంటావు. అప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలవు. అంటే నీ నీ కష్టం, సుఖం అన్నిటికీ నీవే కారణము. ఇంకెవరూ ఏమీ చేయలేరు. ఇంకెవరూ కారణం కాదు అని దీని అర్థం. ఇంకా ఇది జ్ఞానానికి చిహ్నం ఒక ఆకు. సో, దాని గురించి వివరిస్తున్నాను. సో, ఈ జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకోవాలి అంటే ఏం చేయాలి? అంటే సజ్జన సాంగత్యం చేయాలి. మనం రోజు చేస్తూ ఉన్నాము. సజ్జన సాంగత్యము, స్వాధ్యాయము ఇవన్నీ చేస్తూ మన జ్ఞానాన్ని పెంచుకుంటా ఉండాలి. పెంచుకుంటూ ఇంకా ధ్యానం కూడా చేస్తూ ఉండాలి. సో, వీటి ద్వారా మన జ్ఞాన పరిధిని పెంచుకొని ఈ మార్గంలోనే ఎదగాలి. అంతే తప్ప ఇంకొకరి మీద ఎప్పుడూ ఆధారపడకూడదు. ఎవరో వచ్చి మనకి ఏదో చేస్తారు అని చెప్పేసి ఏనాడు కూడా ఆశించకూడదు. ఇంకొకటి ఏంటంటే గురువు యొక్క సాంగత్యం. మనం ఎప్పుడైతే గురువు అనేవాడు కూడా మనకి మార్గాన్ని చూపించగలడు. అంతే తప్ప మనల్ని అది మిగిలిన మన యొక్క ఎదుగుదల అనేది మన యొక్క కృషి మీదే ఆధారపడి ఉంటుంది. మన ఆత్మ ప్రగతి, మన ఆత్మ ఉన్నతి అనేది మనం చేసే మన కృషి మీదే మనం ఎంత స్వాధ్యాయం చేస్తున్నాము, మనము ఇందులో ఎంత టైం కేటాయిస్తున్నాము, మనము ఈ ఆధ్యాత్మిక ప్రగతికి మనం ఎంత టైం కేటాయిస్తున్నాము, మనం ఎలాంటి పనులు చేస్తున్నాము, మనం ఏమేమి సేవలు చేస్తున్నాము, మనం ఈ ప్రగతి ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనల్ని మనం ఉద్ధరించుకోవడానికి ఏ సేవా కార్యక్రమాలు చేస్తున్నాము, ఇవన్నిటి మీద మన ప్రగతి అనేది ఆధారపడి ఉంటుంది. గురువు మనకి నిర్దేశం చేస్తాడు. నువ్వు ఇది ఇలా చెయ్యి, అప్పుడు నీకు మంచి జరుగుతుంది, నీకు ఉన్నతి ఉంటుంది అని చెప్పగలడు గురువు. అంతే తప్ప మనలో మార్పు తీసుకురావాలంటే అది మనమే తీసుకొని రావాలి. ఇంకెవరు మనకి ఏమి చేయలేరు. అంటే ఇప్పుడు గుర్రాన్ని వాటర్ దాకా తీసుకెళ్ళగలం. కానీ ఆ వాటర్ తాగాలి అంటే అది ఆ గుర్రమే చేయాలి. అంతే తప్ప మనం దాన్ని బలవంత పెట్టలేము. ఇదొక సామెత ఉంటుంది. సో, అలానే మనం కూడా అంతే. ఏదైనా కూడా మనకన్ని అవకాశాలు ఉన్నా కూడా వాటిని ఉపయోగించుకోని బుద్ధి, జ్ఞానం అనేది మనకి ఉండాలి. అవన్నీ పెంపొందించుకోవడానికి మనము ఇంకా కృషి చేస్తా ఉండాలి. ఇది ఇలా చెప్పడం జరిగింది. సో, ఇది ఒక జ్ఞానానికి ఇంకో ఆకు గురించి చెప్పడం జరిగింది. అది ఏంటంటే ధ్యానం. ఇక్కడ ఆ ధ్యానం ఏంటి? ఆనాపానసతి ధ్యానం అని చెప్పడం జరిగింది. సో, ఈ ఈ మార్గంలో చాలా రకాల ధ్యానాలున్నాయి. కానీ ఆనాపానసతి అనేదే సరైన ధ్యాన మార్గం. అంటే ఇది ఉచ్ఛ్వాస నిశ్వాసలను గమనించడము. దీని ద్వారా మన మనసు కూడా, మన మనసు అనేది డైల్యూట్ అయిపోతుంది. సో, మనసు మన వశంలో ఉంటుంది. మనల్ని మన మనసుని కంట్రోల్‌లో పెట్టుకోగలగవచ్చు ఈ ధ్యానం ద్వారా. మిగిలిన ధ్యానాలు అనేవి మన మనసుని, అంటే guidedmeditation అయినా, లేకుంటే మ్యూజిక్ meditation అయినా, ఇలాంటి ఏ meditation అయినా కూడా మన మనసుని ప్రేరేపించే మార్గాలవి. ఆ మనసు ఎప్పుడైతే యాక్టివ్‌గా పనిచేస్తుందో అప్పుడు మనము డీప్ ధ్యాన స్థితికి వెళ్ళలేము. మన ఆత్మని మనం తెలుసుకోలేము. అవన్నీ డిస్ట్రాక్షన్స్. ఈ ఆనాపానసతి చేయడం వల్లే మనము ఆ డిస్ట్రాక్షన్స్ అనేవి లేకుండా మనసుని మనము డైల్యూట్ చేయొచ్చు. ఆ మనసు ని లొంగపరుచుకున్నప్పుడు మనం ఆత్మస్థితికి చేరుకోగలుగుతాము. కానీ ఇది కూడా ప్రతిరోజు చేస్తా ఉండాలి. ఇది తీవ్రమైన ధ్యాన సాధన చేయాలి. నాకు నచ్చినప్పుడే చేస్తాను అని ఒకరోజు చేసి, ఇంకో రోజు చేయడం వల్ల మనం ఉన్నతిని సాధించలేం, ప్రగతిని సాధించలేము. ఈ మార్గంలో ప్రతిరోజు అధ్యాయం చేయాలి. ప్రతిరోజు చేస్తూనే చేస్తూ ఉన్నప్పుడే మనలో మార్పు అనేది ఉంటుంది. మనసు అనేది మనము లొంగపరుచుకోగలుగుతాము. లొంగపరుచుకున్నాక అప్పుడు మనము ఆత్మస్థితికి చేరుకోగలుగుతాము. అదే ఇంకా ధ్యానంలో మనం చేరుకోగలిగిన స్థితి అన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మనకి ఇంకోటి కూడా చెప్తారనమాట. భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. అభ్యాసేన తు కౌంతేయ అని చెప్పేసి కృష్ణుడు అంటాడనమాట. శ్రీకృష్ణుడు చెప్తారు. అంటే నువ్వు అభ్యాసం చేస్తూనే ఉండాలి. నువ్వు అభ్యాసం అండ్ వైరాగ్యం ఈ రెండిటి ద్వారానే నువ్వు ఆ జ్ఞానాన్ని అనేది సంపాదించగలవు. నువ్వు పరమాత్మని అర్థం చేరుకోగలవు అని చెప్పడం జరిగింది. అంటే నువ్వు ప్రతిరోజు అభ్యాసం చేయాలి. ఇక్కడ అభ్యాసం అని అంటే ధ్యానం, ధ్యానము అండ్ జ్ఞానము రెండిటి మీద ఈ రోజు అభ్యాసం చేస్తూ ప్రతిరోజు చేస్తూ ఉండాలి. అది. ఇంకా ఇలా ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు మనకి మనలో ఉన్న అంటే చాలా ఉన్నాయి ఇందులో. నువ్వు ధ్యానం చేస్తూ ఉంటే మనకి ఆ దివ్య దృష్టి అనేది కూడా వస్తుంది అని చెప్పడం జరిగింది. దాని ద్వారా సూక్ష్మ శరీర యానం కూడా చేసుకోవచ్చు అని చెప్పారు. కానీ ఇవన్నీ ధ్యానం యొక్క సైడ్ ఎఫెక్ట్స్, అందులో వచ్చే ఫలితాలే. కానీ వాటి కోసమే అని చేయడం కాకుండా మనము భగవంతునికి దగ్గర అవ్వడానికి, భగవంతుని తెలుసుకోవడానికి, భగవంతుని ఐక్యమవ్వడానికి అనేది ధ్యానం అనేది చేయాలి. ఇంకా ఇక్కడ మూర్తి పూజ అనేది మెట్టు కాదు అగర్త అన్నారు దయానంద సరస్వతి. సో ఇక్కడ ఏంటంటే ఈ భగవంతుని చేరుకోవడానికి ధ్యానం అనేదే సరియైన మార్గం. ఇక మిగిలినవి ఏవి కూడా అవన్నీ అడ్డంకులే అవుతాయి. సో దానికే చెప్పారనమాట, మూర్తి పూజ అనేది మెట్టు కాదు అగర్త అని దయానంద సరస్వతి చెప్పారు. అంటే దీని అర్థం ఏంటంటే పూజలు చేస్తున్నప్పుడు అంతా మన ఫోకస్ అంతా పూజ మీదే ఉంటుంది. కానీ భగవంతుని చేరుకోవాలి, భగవంతుని యొక్క స్వభావాలని భగవంతునికి నచ్చినట్టు మనం ఎలా ఉండాలి అని మనం అర్థం చేసుకోలేము. మన యొక్క ఆలోచన అనేది ఎప్పుడు నేను పూజ సరిగ్గా చేస్తున్నానా లేదా, లేకపోతే నేను ఏ మంత్రం చదవాలి, నాకు డబ్బులు కావాలంటే నేను ఏ మంత్రం చదవాలి, నాకు కష్టాలు పోవాలంటే ఏ మంత్రం చదవాలి, నాకు శత్రు నివారణ కావాలంటే ఏ మంత్రం చదవాలి అని ఇలానే మనం చూస్తాం తప్ప నేను ఆ భగవంతుడికి నచ్చాలి అంటే, భగవంతుడి ఐక్యమవ్వాలి అంటే నేను చేయాలి అని ఆలోచించరు ఈ పూజల వల్ల. అంతేకాకుండా ఈ పూజా కార్యక్రమంలో మన యొక్క అన్ని ఏర్పాట్లలో కానీ, ఇందులో డబ్బులు ఖర్చు అంటే యజ్ఞాలు చేస్తూ వాటన్నిటికీ ఇన్వెస్ట్మెంట్, డబ్బులు ఇన్వెస్ట్ చేయాలి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఖర్చే తప్ప సమయం ఖర్చు అవుతుంది, డబ్బు ఖర్చు అవుతుంది తప్ప ఆ సమయాన్ని అంటే మీకు ఆ టైం వరకు, టైం బీయింగ్ వరకే ఆ యొక్క సాటిస్ఫాక్షన్ అనేది వస్తుంది. నేను పూజ చేశాను, నాకు ఈ కష్టం నుంచి బయటపడతాను, నాకు ఇది జరుగుతుంది అనేది ఒక ఫీలింగ్ ఉంటుంది తప్ప మనకి అది అనేది ఎప్పటికీ పర్మనెంట్గా ఉండదు. మనలో మార్పు అనేది ఉండదు. అది ఓన్లీ టెంపరీ సాటిస్ఫాక్షన్ వరకే ఉంటుంది. అంతే తప్ప ఎప్పుడు కానీ మనలో మార్పు కోసం చూసుకోవాలి. ఈ ఆధ్యాత్మిక మార్గంలో మనం ఎదుగుతున్నాము అని మనకి ఎలా తెలుస్తుంది అని అంటే మనలో మార్పే. ఆ మార్పు మనలో లేనంత వరకు అది మనం ఏది చేసినా కూడా అది మనం భగవంతుడికి దగ్గర అవ్వలేము. అది తెలుసుకోగలగాలి మనము. ఇంకా ఇలానే ఇంకా చెప్పారు అంటే భజనలు. ఈ భజనలు కూడా మన యొక్క తాత్కాలిక మానసిక ఆనందానికి చేసేవి మట్టికే కానీ అవి మనకి ఇంకా భగవంతునికి దగ్గరయ్యేలాగా అంటే మనలో మార్పు తీసుకురావడానికి చాలా ఉపకరించవు. అవన్నీ కూడా డిస్ట్రాక్షన్సే అని చెప్పడం జరిగింది. సో మనం ఈ ధ్యానం శ్వాస మీద ధ్యాస పెట్టేసి ధ్యాన మార్గంలో ఇదే ఉండడం అనేది సరైన పద్ధతి. సో దీని ద్వారా మనము ఆత్మస్థితికి చేరుకోగలము అని చెప్పడం జరిగింది.
నా ఈ 2 ఆకులు అంటే ఈ తులసి దళంలో అంటే మనం ఎప్పుడు చూసినా తులసి దళాన్ని మనము ఆ పవిత్రతకి చిహ్నము అని మనము అనుకుంటాం. కానీ నాకు ఈ చదివాక, ఈ టాపిక్ ఇది చదివాక, దీని ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చాక నాకు నాలో ఒక డీప్ సెన్స్, ఇలా కూడా మనం ఆలోచించవచ్చా? మనం ప్రకృతిలో మనం చూసేదాన్ని ఇలా కూడా మనము ఈ గుర్తించుకోవచ్చా అని చెప్పేసి ఆశ్చర్యం అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఇప్పటి నుంచి నాకు ఎప్పుడు కానీ తులసి దళాన్ని చూస్తే నాకు ఇదే గుర్తుకొస్తుంది. ధ్యానం, జ్ఞానం. ఈ రెండిటి వల్లే కదా మనం ఆ భగవంతుని చేరుకోగలము. అదే ఇందులో చెప్పడం జరిగింది. ఇంకా సార్ ఏం చెప్పారంటే ఇది మన పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వారి యొక్క మతం అని చెప్పడం జరిగింది. అంటే మనందరి మతము తులసి దళం మతము అని చెప్పడం జరిగింది. అంటే అందరూ మనం ఆ తులసి దళంని, ఆ చిహ్నాన్ని గుర్తుంచుకొని ఆ ధ్యానానికి, జ్ఞానానికి మనకు మనం వాటికి ఇంపార్టెన్స్ ఇస్తూ వాటి యొక్క ఆవశ్యకతను గుర్తించుకొని వాటి యొక్క ఇంపార్టెన్స్ని మనం తెలుసుకొని ఆ రెండింటినీ మనం అవలంబిస్తూ మనం ఈ మార్గంలో ఎదగాలి అని చెప్పడం జరిగింది. సో ఇంకా ఇక్కడ ఏం చెప్పడం జరిగింది అంటే, ఇంకా జ్ఞానానికి కూడా మనము అందరి దగ్గర నుంచి జ్ఞానం అనేది నేర్చుకోవాలి. అంటే ఇప్పుడు అందరూ తీర్థయాత్రలకని వెళ్తా ఉంటారు. తీర్థయాత్రలకు అని లేకుంటే పుణ్యక్షేత్రాలకి వెళ్ళి అక్కడ నాకు ఇక్కడికి వెళ్తే పుణ్యం వస్తుంది అని చెప్పేసి వెళ్తారు. కానీ అక్కడికి వెళ్ళి వాళ్ళలో మార్పు అనేది ఏమి తెచ్చుకోరు. అక్కడ అదేదో వెళ్తే పుణ్యం వస్తుందనే చేస్తారు తప్ప ఆ యొక్క స్థలం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని కూడా వాళ్ళకి తెలీదు. అన్నీ కూడా పుణ్యం మీద చూస్తారు. అంటే వాళ్ళకి ఏం బెనిఫిట్స్ వస్తాయి అక్కడికి వెళ్తే అని మాత్రమే ఆలోచిస్తారు. అంటే ఆ బెనిఫిట్స్ కూడా ఏంటి, భౌతికమైన బెనిఫిట్స్, ఈ ప్రాపంచికమైన లాభాల కోసమే ఆశిస్తారు. అంతే తప్ప వాళ్ళు ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఏం చేయాలి, అక్కడికి వెళ్ళి ధ్యానం చేయాలా, లేకుంటే ఏ యోగిని కలవాలి అని అంటే అలాంటివి ఆలోచించారనమాట చాలామంది. కానీ మనము ఈ తీర్థయాత్రలు, ఈ పూజలు వీటి మీద కాకుండా మనము యోగులను దర్శించడం, ఆ యోగుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి సందేశాలు వినడము, వాళ్ళ దగ్గర నుంచి ఆ జ్ఞానాన్ని మనము తీసుకోవడము, వాళ్ళ యొక్క సాంగత్యము, సజ్జనుల యొక్క సాంగత్యము ద్వారా మనము వాళ్ళ ఆ జ్ఞానాన్ని మనం తెలుసుకొని మనలో మార్పు అనేది తెచ్చుకుంటూ ఉండాలి, ఆ జ్ఞానాన్ని పెంచుకుంటూ. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అన్నీ నేర్చుకోవచ్చు అని కూడా చెప్పడం జరిగింది. అంటే ఎవరైనా కానీ ప్రతి మానవుడు, ప్రతి జీవి, ప్రకృతిలో ఉన్న ప్రతి ఒక్క దాని నుంచి మనకు రాజలక్ష్మి మేడం గారు కూడా చెప్పారు. శంకరాచార్యుల వారి యొక్క ఉపదేశాల నుంచి చెప్పారు. ప్రతి దాంట్లో నుంచి తను చూసి నేర్చుకుంటున్నారు అని చెప్పేసి, నేర్చుకున్నారని చెప్పేసి. సో, ఇవన్నీ కూడా మనకి అంటే ప్రకృతిలో ఏ జీవి నుంచి, దేని నుంచి ఏం నేర్చుకోవాలి అని, కీటకం నుంచి ఏం నేర్చుకోవాలి, ఇవన్నీ కూడా మనకి చెప్పడం జరిగింది. సో, అలానే మనం కూడా అన్ని ప్రకృతిలో అన్నీ గమనిస్తూ, అన్నిటి నుంచి నేర్చుకొని, ప్రతి మనిషి నుంచి, ప్రతి ఒక్క వారి నుంచి, మీ శత్రువులైనా కూడా వాళ్ళ గురించి నేర్చుకునే అవి ఉంటాయి. అలా అందరి దగ్గర నుంచి నేర్చుకొని, మిత్రులైనా, శత్రువులైనా, ఎవరైనా కూడా అందరి దగ్గర నుంచి నేర్చుకొని మన జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. జ్ఞానానికి లిమిట్ అంటూ ఏమీ లేదు. అది మనం ఎంత నేర్చుకున్నా అది తక్కువే అవుతుంది. సముద్రంలో నీటి బొట్టులాగా మన జ్ఞాన పరిధి అని మనం అనుకోవచ్చు అంతే. నాకన్నీ తెలుసు అనే అహంకారం అప్పుడు లేకుండా ఆ జ్ఞానాన్ని ఎప్పుడూ నేర్చుకుంటా ఉండాలి, అభివృద్ధి చెందుకుంటా ఉండాలి. ధ్యానం చేస్తూ, నిరంతర ధ్యానం చేస్తూ, నిరంతర స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ, గురు సాంగత్యం చేస్తూ, గురు సేవ చేస్తూ, ఆధ్యాత్మిక మార్గంలో సేవలు చేస్తూ, ఈ అన్నిటి ద్వారా మన యొక్క ఈ ఆధ్యాత్మిక మార్గంలో మన ఆత్మ ప్రగతికి మనము సహాయపడాలి. అందుకే మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. అదే. సో, మనల్ని మనము ఉద్ధరించుకోవడానికి ఇవన్నీ మనం రెగ్యులర్‌గా చేస్తా ఉండాలి అని నాకు అర్థమైంది. ఈ మార్గంలో నేను అదే చేస్తున్నాను. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.